అస్సలాము అలైకుం సోదరీమణులారా. ఉమ్రాను నావిగేట్ చేయడం కష్టంగా అనిపించవచ్చు, కానీ అది అలా ఉండవలసిన అవసరం లేదు. మీ అత్యంత సాధారణ ప్రశ్నలకు ఇక్కడ కొన్ని శీఘ్ర సమాధానాలు ఉన్నాయి. మీకు మహ్రాం అవసరమా? అవును, ఒక స్త్రీ తన భద్రత కోసం మహ్రాంతో పాటు ఉండాలి. కొన్ని విభిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ, ఇది విస్తృతంగా ఆమోదించబడిన అభిప్రాయం మరియు వీసా కోసం తరచుగా అవసరం. ఋతుస్రావం గురించి ఏమిటి? మీరు మీ ఋతుస్రావంలో ఉన్నప్పటికీ మిఖాత్ వద్ద ఇహ్రాం స్థితిలోకి ప్రవేశించాలి. మీరు తవాఫ్ మరియు నమాజ్ చేయడం తప్ప ప్రతిదీ చేయవచ్చు. మీరు శుభ్రమైన తర్వాత మీరు గుస్లు చేయవచ్చు మరియు మీ ఉమ్రాను పూర్తి చేయవచ్చు. మీరు వీడ్కోలు తవాఫ్ నుండి కూడా మినహాయించబడ్డారు. ఇహ్రాం కోసం మీరు ఎలా దుస్తులు ధరిస్తారు? మీ సాధారణ నిరాడంబరమైన ఇస్లామిక్ దుస్తులను ధరించండి. మీరు నిఖాబ్ లేదా చేతి తొడుగులు ధరించకూడదు. మీరు సమాధులను సందర్శించవచ్చా? మహిళలు సాధారణంగా సమాధులలోకి ప్రవేశించడానికి అనుమతించబడరు. అయితే బయటి నుండి సాధారణ శుభాకాంక్షలు అనుమతించబడతాయి. దయచేసి ఈ అంశంపై పూర్తి వీడియో చూడండి. జజకల్లాహు ఖైర్.